Welcome to Today TV. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనం వేములవాడ ఉప్పుగడ్డ వీధిలోని శ్రీ కృష్ణ గీతా మందిరంలో ఉన్నాము. అయితే ఈరోజు కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ కార్యక్రమాలు, పూజలు ఎలా చేశారనేది ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
సప్తహోత్రాణి సప్తధామ ప్రియాణి కృతేన స్వాహా. మంత్రోక్తదేవ రాధాకృష్ణ భగవాన్.
రాజరాజేశ్వర భగవానికి.
బోలో శ్రీకృష్ణ భగవానికి.
గోపాలకృష్ణ భగవానికి.
కృష్ణ మందిరంలో పూజా కార్యక్రమాలు నిర్వాహకులు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలో వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా మా ఉప్పుగడ్డలో ఉన్నటువంటి గీతా మందిరంలో ఈరోజు శ్రీకృష్ణాష్టమి కార్యక్రమాలు చేయడం జరిగింది. ముందుగా ఉదయము 8 గంటలకు అభిషేకాలు చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు హోమం జరిగింది ఇప్పుడే. తర్వాత అన్నప్రసాద వితరణ కలదు. తర్వాత సాయంత్రము ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా కలదు. రాత్రికి భజన మండలిచే భజన కార్యక్రమం కలదు. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రముఖులు ఇక్కడ బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు, సారీ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లారి రమేష్ గారు మరియు వేములవాడ మాజీ పట్టణాధ్యక్షులు బుస్స దశరథం గారు, తాటికొండ రాంబాబు గారు, మా మిత్రులు రేగు రాజేశం గారు, మోటో శ్రీనివాస్ గారు, ఇంకో మోటో శ్రీనివాస్ గారు, ముక్క రవీంద్ర గారు, తర్వాత చేపూరి సత్య గారు, వీళ్ళందరూ వచ్చినందుకు, దయ సతీష్ వీళ్ళందరూ వచ్చినందుకు, మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలు చాలా విజయవంతమైన. ఈ కార్యక్రమానికి మహిళలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు.
మనకు జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు మనకు జగద్గురు ఎలా అయ్యాడంటే, మనకు గీతను అందించి మన హిందువులకు అందరికీ మార్గదర్శకంగా నిలిచినటువంటి కృష్ణ భగవాను యొక్క జన్మదిన వేడుకలు మనము ఈ వేములవాడ పట్టణం నందు గీతా మందిరం నందు జరుపుకుంటున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఈ ఇట్టి గీత జయంతి ఉత్సవానికి అందరూ వచ్చినందుకు సంతోషంగా ఉంది.
శ్రీకృష్ణ జన్మాష్టమి గీతా జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలోని ఉప్పుగడ్డ వీధిలో గల గీతా భవనంలో ఉత్సవాలు జరుపుకోవడం ఆనందంగా ఉంది. ఉదయం లేవగానే అభిషేకములు మరియు హోమాలు, అన్నదానము, ఆ తర్వాత భజన కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు, మహిళలు పురుషులందరూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఆనందంగా గడుపుకుంటానికి చాలా సంతోషంగా ఉంది. ఈ ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మంచాల కాశీనాథం అండ్ సిద్ధం శెట్టి రాజేశం సారు మరియు మిగతా కార్యవర్గం అందరికీ అభినందనలు, శుభాభినందనలు.
హిందూ బాంధవులందరికీ ముందుగా జగద్గురు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వేములవాడ పట్టణంలో గీతా మందిరంలో మరి ఈ ప్రాంత మంచాల కాశీనాథం గారు, సిద్ధంశెట్టి రాజేశం సార్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా హోమంతో పాటు మరి అభిషేక కార్యక్రమం నిర్వహించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆ కృష్ణ భగవానుడు, జగద్గురు కృష్ణ భగవానుడు ఈ ప్రజలందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇచ్చి చల్లగా చూడాలని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ నిర్వాహకులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి హిందూ బాంధవులందరూ కూడా మరొక్కసారి పేరు పేరున మరి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు స్థానిక ఉప్పుగడ్డ శ్రీకృష్ణ మందిరంలో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉదయం అభిషేకము, హోమము మరియు సాయంత్రం భజన కార్యక్రమం, ఉట్టి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేములవాడ పట్టణంలోని పురప్రముఖులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇట్టి కార్యక్రమానికి విజయవంతంగా నిర్వహించడంలో కీలక పాత్ర వహించినటువంటి సిద్ధంశెట్టి రాజేశం సార్ గారు మరియు మంచాల కాశీనాథం గారు మరియు పాత విశ్వేశ్వరం గారు, సిద్ధంశెట్టి వేణు గారు మరియు మిగిలిన వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమానికి చందా రాసినటువంటి దాతలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుచున్నాం.
ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా, గీతా జయంతి సందర్భంగా ఇట్టి కార్యక్రమం నిర్వహించడమైనది. ఇట్టి కార్యక్రమానికి మాకు పెద్దలందరూ, తోటి మిత్రులు సహకరించినందుకు చాలా సంతోషము, ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో జరిగే కార్యక్రమాలు ప్రొద్దున నుంచి 8 నుంచి 10 దాకా అభిషేకాలు జరిగినాయి. 10 నుంచి 12 దాకా హోమాలు జరిగినాయి. 3 నుంచి 12 దాకా అన్నదానం జరుగుతుంది. 3 నుంచి 5 దాకా ప్రవచనం కృష్ణుని గురించి జరుగుతుంది, శర్మ సార్ జరుగుతుంది. 5 నుంచి 6 దాకా ఉట్టికొట్టే కార్యక్రమం జరుగుతుంది. 8 నుంచి 10 దాకా భజన, అల్పాహారం జరుగుతుంది. దయచేసి భక్తులందరూ మమ్మల్ని మన్నించి మాకు సహకరించినందుకు, తీర్థప్రసాదాలు తీసుకొని ఇక్కడ వివిధ కార్యం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.